హాయ్ అండి, ఈరోజు మేము నాటుకోడి ఫ్రై చేస్తున్నామండి. ఫ్రై ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, నాటుకోడితోటి చాలా బాగుంటుందండి. ఇదిగో నేను ఇక్కడ ఎలాగా ఒక పెద్ద నాటుకోడిని తీసుకుని దాన్ని కోసి శుభ్రంగా బొచ్చు గట్ట తీసేయాలండి. నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక మంట మీద శుభ్రంగా కాల్చేసుకుని నీట్గా కాల్చేసుకోవాలండి. పెద్ద కోడి కాబట్టి గమ్ముని కాలదు. ఇలా మంట వేసుకుని కాల్చాలండి.
కర్ర కర్ర కింద ఎట్టురా. అయ్యో అయ్యో కర్ర అయ్యో.
శుభ్రంగా కోడంతా కాల్చేసిన తర్వాత
గగ్గల గగ్గల.
పసుపు వేసి శుభ్రంగా కడిగేయాలండి కోడి. కోడినంతా శుభ్రంగా ఇలాగ పసుపు వేసుకుని కడిగేసుకోవాలి. కోడిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దాన్ని ముక్కల కింద కోసేసుకోవాలండి. నాటుకోడి కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లో కోసుకుంటేనే బాగుంటుందండి. ఇలాగా పెద్ద పెద్ద ముక్కల కింద కోసేసుకోవాలి కోడి. పెద్ద కోడి కాబట్టి మేము ఇక్కడ కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ వేయించామండి. దీనికోసం మేము అర కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాం. ఎందుకంటే ఫ్రై కాబట్టి ఉల్లిపాయలు అయితే తక్కువే పడతాయి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు వేపుకొని ఇలా మసాలా మిక్సీలో ఆడామండి. ఒక టమాటా తీసుకున్నాము. ఇలాగ నాటుకోడిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే నూరుకుని వేసుకుంటే బాగుంటుందండి, నిలవదు కన్నా. అప్పటికప్పుడే ఫ్రెష్గా రుబ్బుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. దానికోసం ఒక వెడల్పు గిన్నె పెట్టుకుని దాంట్లో నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత ఇలాగ ఉప్పు వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న మాంసాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత కారం, పసుపు, ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నాటుకోడి గురించి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. కూర దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇలాగ మనం నూరి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొని, ఇదైతే బాగా ఇరుగ్గా ఉందని గిన్నె కలపడానికి కూడా అవుతలేదని మేము మూకుట్లోకి మార్చేసామండి. ఫ్రై కాబట్టి తిప్పడానికి అవుతలేదని మేమైతే మూకుట్లో వేసేసాము కూర.
మాది గోసాలండి, గోసాల గోసాల గోసాల.
చూసారా ఎంత బాగుందో కూర.
బాబు వ్యవసాయం చేస్తారు.
ఇలా మూకుట్లు పెద్ద మూకుట్లో వేసేసి
అరెకరం ఉందండి. సర్వీస్ సెంటర్ ఉన్నామండి మేము.
వేపేసామండి. ఇలా ఖాళీగా పెద్ద మూకుడు పెట్టుకుంటే పెద్ద కోడి కోసుకున్నప్పుడు ఖాళీగా ఫ్రై అవుతుందండి, లేకపోతే పీసులన్నీ విడిపోతాయి. ఉడకడానికి అయితే చాలా ఎక్కువ టైం పట్టిందండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండి చికెన్ ఫ్రై అయితే, నాటుకోడి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అంతేనండి నాటుకోడి ఫ్రై. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.